సార్ అంటే మీరు అట్లా అనుకుంటే నేను చెప్తాను స్కాములు అంటారా ఇప్పుడు బీజేపీ ఏతర ప్రభుత్వాలు అన్నిట్లోనూ స్కాములు ఉన్నాయి ఓన్లీ బీజేపీ ప్రభుత్వాలు లేవు అంటే మీరు నమ్ముతారా మీరు మనస్ఫూర్తిగా చెప్పండి అనేది కాదు ఇప్పుడు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో లేదంటారా స్కాములు లేవంటారా చెప్పండి మరి బయటపడాలి కదా మరి ఏం పని ఈ ప్రతిపక్షాలు కమ్యూనిస్ట్ పార్టీలు మినిస్టులు కాదు అంటే మనం ఇప్పుడు చేస్తున్న ఈడీ లేస్తే ఓన్లీ అపోజిషన్ పార్టీలు దగ్గర ఎక్కడ ఉన్నది ఇప్పుడు మీరు మీరు చెప్పిన స్కామ్లు అన్ని యూపీఏ ప్రభుత్వం వాళ్ళు పెట్టినాయి బయట పెట్టినాయి బయట వాళ్ళు పెట్టినాయి కాదు ముందు మీ గో త్రూ వాళ్ళ వాళ్ళు వాళ్ళేదో శలు అంటలేను మీరు ఇందాక అన్నారు బాంబ్ బ్లాస్ట్లు ఉన్నాయంటే ఫస్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అసలు లేవు తర్వాత వచ్చినాయి కాశ్మీర్లో మనం పాటలు సినిమాలు తీస్తుంటే మొత్తం అక్కడనే పోతుంటే టూరిజం ప్లేస్ కాశ్మీరే ఉండే మనకి ఇండియాలో తర్వాత టైంలో వచ్చినాయి అంటే టెర్రరిజం అనేది పెరిగింది ప్రపంచం అంతా పెరిగింది మన దగ్గర పెరిగింది డెఫినెట్గా మోడీ గారు వచ్చిన కంట్రోల్ అయిందని నేను ఒప్పుకుంటాను అంటే అంత అసలు లేదు ముందు నుంచి టెర్రరిజం ఏముంది భారతదేశంలో లేదు భారతదేశం డెవలప్ అంటారా మీరు ఫిఫ్టీ ఇయర్స్ నేను ఇక్కడ ఇష్యూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరోగమన ప్రభుత్వం లేదా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మతోన్మల ప్రభుత్వం ఛాంద్రస ప్రభుత్వం అనేటువంటి మాటలు ఏవైతే మాట్లాడుతుండో ఇది తప్పు అంటున్నాను మణిపూర్లో జరిగిన ఇన్సిడెంట్ ప్రతిపక్షాలు మాట్లాడాలి కదా మరి ప్రతిపక్షాలు మనం మాట్లాడాలి కదా మన పార్టీ మనం మాట్లాడాలి మా పార్టీ మా ప్రభుత్వం ఉంది మా ప్రభుత్వం టాకెట్ చేసి మేము మాట్లాడతాం మీరే చెప్పాలి కదా కదా భయంకరంగా లేదు ఉమెన్ మీద జరిగినప్పుడు ఒక మాట గారు మేము ప్రభుత్వంలో ఉన్నాం ప్రభుత్వం విల్ స్పీక్ ప్రభుత్వం విల్ డూ దింగ్స్ మేం మేము చేయములుగా మా సలహాలు మా సూచనలు ఉంటే అది వేరే విషయం అది వేరే విషయం ప్రభుత్వం అనేది ఒకటి ఉంది ఆ ప్రభుత్వం చేస్తే కదా పని నేను అంటున్న మాట ఏంటంటే ఇక్కడ ఇష్యూ వీళ్ళు మరీ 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 విమర్శించేది ఏంటంటే వీళ్ళంతా ఇట్లా ప్రగతి నిరోధకులు వీళ్ళంతా ఛానస్ గా బాధ ప్రగతి ప్రగతి కనపడుతున్నప్పుడు ప్రగతి మేధావులు రాస్తూ ఉంటారు రాస్తారు ఇంకా మా ఎప్పుడు కూడా భరదరాజు గారు ఆలోచన విధానాలు కానీ ఫిలాసఫీ కానీ పద్ధతులు కానీ స్టాటిక్గా ఉండవు అది పరిస్థితులు బట్టి పరిస్థితులు బట్టి మారుతాను ఆ మాత్రమే అవగాహన ఉండాలి కదా నేనేది నేను అదే చెప్తున్నాను పరిస్థితులు మారుతంతో పాటు ఆటోమేటిక్ బీజేపీ విధానాలు కూడా కొన్ని పనికి వస్తున్నాయి దేశానికి డెఫినెట్గా మంచి జరుగుతుంది జరగలేదని నేను చెప్పినట్టు డిజిటలైజేషన్ డెఫినెట్గా ఎవరు మనం చేసినాం అనేకం ఉన్నాయి సార్ అనేకం ఉన్నాయి అవి చెప్పుకుండా సార్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట అంటున్నా ఇవాళ పాకిస్తాన్ ఉంది బద్ద విరోధం అనుకుంటాం మనం పాకిస్తాన్ లాంటి దేశంలో బలిచిస్తాన్లో మేము కూడా భారత్లో ఉంటే బాగుండు అనేటువంటి భావన వచ్చిందంటే పిఓకేలో ఉండేటువంటి ప్రజలు కూడా మేము వెళ్ళిన ఉంటే బాగుండే భావన వచ్చిందంటే భారత పట్ల ఎక్కడో ఆకర్షితులు అయితేనే కదా సార్ ఆ మాట వచ్చేది ఇక్కడ ఉన్నంత అంటే ఇంత పాపులేషన్ కలిగిన దేశంలో చైనా మనం దాదాపు పాపులేషన్ సమానంగా ఇంత పాపులేషన్ ఉన్న సమాజంలో చైనా లెక్క ఉండదు కదా మన వ్యవస్థ అక్కడి వార్తలను బయటికి రాకుండా ఉండడం అక్కడ ఏం జరుగుతుందో బయటికి రాకుండా ఇవన్నీ కాదు కదా ఇక్కడ ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఐదేళ్ళు ప్రజల ప్రజల ఆశీర్వాదం పొందాల్సినటువంటి ప్రజల మ్యాండేట్ పొందేటువంటి దేశంలో ఇవాళ పదేళ్ళుగా కొనసాగుతున్నామంటే వాటికి కాదు కదా ఇక్కడ ప్రశాంతత ఇన్ని ఇన్ని మతాలు ఇన్ని ఇన్ని రాష్ట్రాలు ఇన్ని భాషలు ఇన్ని సంస్కృతులు ఇన్ని వైవిధ్యాలు కలిగిన ఈ దేశంలో వైవిధ్యాలు కలిగిన దేశంలో ఉన్నాయి ఆ చైనాలకు ఇన్ని కులాలు చెప్పండి లేవు ప్రపంచం ఎక్కడ ఇన్ని కులాలు ఉన్నాయా ఇన్ని భాషలు ఉన్నాయా చెప్పండి లేవు కానీ ఇన్ని భాషలున్నా ఇన్ని కులాలున్నా ఇన్ని మతాలున్నా ఇన్ని వైవిధ్యాలు దేశంలో ఇవాళ ఒక ప్రజల ప్రేమను పొంది ప్రజల ఆశీర్వాదం పొంది ఇవాళ శిభాషన్ పీల్చుకునే పరిస్థితి మన దేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా భారత్ ప్రతిష్ట పెరిగింది కదా భరద్వాజ్ గారు చెప్పండి పెరగలే అంటారు మొన్న ఒక ఆయన ఒక ఆర్టికల్ రాసిండు భారత్కి ఏదైనా అవసరం పడితే చేయగలిగేటువంటి దేశం ఏది లేదు ఆదుకునే దేశమేది లేదు కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా అవసరం పడితే మాత్రం చేయగలిగే స్థితిలో భారత్ ఉందని చెప్పి చెప్పినాడు మొన్న కరోనా వచ్చింది మీకు తెలుసు మీకు మీరంతా మీకు కూడా అంత ఎంతో ఆ ఫిలాసఫీ ఉన్నటువంటి వాళ్ళు భారతదేశాన్ని ఏమంటారు థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు ఫస్ట్ వరల్డ్ కంట్రీ సెకండ్ వరల్డ్ కంట్రీ ఇవన్నీ పేర్లు ఎవరు పెట్టి మా మా వాళ్ళు పెట్టింది కదా అప్పుడు అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీలో కరోనా వస్తే ఇవాళ కుప్పలు కుప్పలుగా శవాల గుట్లు అవుతాయని చెప్పిండ్రు అయినా అండి మన చెప్పండి ఇవాళ లండన్ ప్రజ ప్రధానమంత్రి ఏడిచి ఏడవచ్చు ఇరాన్ ప్రధానమంత్రి ఏడవచ్చు ఇవాళ కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి దేశాన్ని అయితే చూసినాం కానీ ఇక్కడ మాత్రం ఇంత వేదన ఉన్నా కర్రీలు పెట్టుకోండి దిగమికుండా కావచ్చు కానీ ఇవాళ ఆదుకొని అతి తక్కువ కాలంలో మనం ఎవరు అనుకున్నవాడి అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ తెచ్చి ప్రజలకు అందించడమే కాకుండా ప్రపంచ ప్రజానికానికి కూడా అందించిన దేశం భారతదేశమే కదండి ఇది ప్రోగ్రెస్ కాకపోతే రిగ్రెస్ అండి చెప్పండి అందుకని ఏ రంగంలో చూసినా కూడా డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఇంత ప్రోగ్రెసివ్గా ముందుకు పోతున్నప్పుడు ఇష్టం ఇష్టం ఉంటే ఆశీర్వదించాలి సపోర్ట్ చేయాలి లివర్స్ కామ్ ఉండాలి కానీ ఇంకా మనం ఇది ఇట్లా అది అట్లా అని మాట్లాడడం నేను చూస్తున్న ఈ మధ్య కొంతమంది టీవీలలో మాట్లాడుతున్నారు కొంతమంది ఆర్టికల్ సమాజం అన్నప్పుడు తప్పకుండా ఏకపక్షంగా ఒకటే ఆలోచన ఉండదని నేను ఎప్పుడు అనను సమాజమే వైరుధ్యాలమయం పాజిటివ్ నెగటివ్ మంచి చెడు కదా గెలుపు ఓటమి దాని వెంటనే ఉంటుంది గెలుపు దాని వెనుక వెంటనే ఓటమి ఉంటుంది అట్లనే ఇవన్నీ కూడా ఉంటాయి కదా ఈ దేశంలో కూడా తప్పకుండా ఈ ఫిలాసఫీని ఈ విధానాన్ని ఈ అభివృద్ధిని ఈ రకమైన పరిపాలనను విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు తప్పు కాదు నేను అవును ఉండాల్సిందే కూడా అసహజం వైరుధ్యం లేదు ఇవన్నీ వితింద పార్టీ కూడా వైరుధ్యం ఉంటుందండి మనిషిలో కూడా వైరుధ్యం ఉంటుంది చేయన్నా లేదా అపో అన్న వద్దా ఇవన్నీ వైరుధ్యాలు కదా రెండు షేట్లు ఉంటాయి కదా ప్రపంచమే వైరుధ్యాల మయం కాబట్టి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఉండదు కాబట్టి మేము అంటున్నాం వాళ్ళు వాళ్ళు రాసుకోవడం తప్పు కాదు మాట్లాడడం తప్పు కాదు కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న లీడర్ని నా కర్తవ్యం ఏముంటుందండి నా కర్తవ్యం నాకు ఏ ప్రజలైతే అధికారాన్ని ఇచ్చిందో వాళ్ళ ఆశలను అమ్ము చేయకుండా వాళ్ళు మెచ్చే పద్ధతిలో షెబాజీ మా బిడ్డడు మంచోడు మా ఓడు మా ఎంపీ మంచోడు మా మంత్రి అనే పద్ధతిలో పరిపాలించాలి నాలుగు మంచి స్కీములు వస్తే నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తే ఈ రాష్ట్రమో ఈ దేశమో ఆర్థికంగా పురోగమిస్తే ఈ డిస్పారిటీస్ తగ్గితే సంతోషపడాలి తప్ప అది గీట్రా తప్ప ఉన్నా నేను ఆర్థిక మంత్రి నేను ఫక్తు రాజకీయ పార్టీలో ఉన్నా నేను చాలా చేసిన అవన్నీ చెప్పాను కానీ పదే పదే ఒక అంశం చెప్తుంటాడు కేసీఆర్ గారు సన్న తెచ్చినాడు మా ఈటలే అని చెప్పి చెప్తుంటాడు మొన్న కూడా చెప్పాడు మొన్నటి లాస్ట్ సమావేశాలు కూడా ఆయన కొంత ప్రజలకు దగ్గరుండే మనిషి ప్రజల కష్టాలు తెలిసిన మనిషి ఆయన ఏమైనా చెప్తే అది మీరు అర్థం చేసుకొని ఆయనతో మాట్లాడి పరిష్కరించమని కూడా చెప్పాడు చెప్పి చెప్తూ సన్న బియ్యం చూస్తూ పెట్టినాడు అని చెప్పాడు నేను హాస్టల్లో ఉన్నా నేను హాస్టల్లో ఉన్నా ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో హాస్టళ్లల్లో ఈ ఉడికి ఉడుకొని అన్నం పెడితే ఈ ముక్కిపోయిన బో పెడితే నీళ్లచార పోస్తే పిల్లలకు అసలు మినిమం ఎనర్జీ లేని పరిస్థితి వస్తుంది గీ రాకెట్ సైన్స్ యుగంలో గీ జీనోమ్ యుగంలో గీ డెబ్బై ఐదు సంవత్సరాలు లక్షల కూడా బడ్జెట్కి వచ్చిన స్థితిలో ఇక పేదవాళ్ళకు కూడా బో పెట్టడానికి దుస్తులు ఉండాలి దిక్కుమల అని చెప్పి నేను ఇంట్రడ్యూస్ చేసిన అంటే నాకు అవకాశం వచ్చింది చేసిన నేను ఇంకా అనేకం ఉన్నాయి కదా వాటి గురించి లోతులకు పోను నేను దాని తర్వాత ఇదైనా కరోనా వచ్చినప్పుడు ఫస్ట్ పేషెంట్ సౌదీ అరేబియా నుంచి బెంగళూరుకి వచ్చిండు బెంగళూరు నుంచి బస్సులు ఇక్కడికి వచ్చిండు వస్తే మహేంద్ర హిల్స్లో మొత్తం తలుపులన్నీ మూసి వేసుకున్నాడు సున్నం బ్లీచింగ్ పౌడర్ సర్ది మొత్తం ఆ మనిషిని చంపేయాలి ఆ ఒక్క మనిషి పోతే అయిపోతుంది ఇది అని అన్నారు పోయి కలిసి నేను నేను హాస్పిటల్ జైన్ చేయించిన మా డాక్టర్లు మా నర్సులు మా స్టాఫ్ అంత ఉండగా నేను క్యాప్టెన్ నేను ఆ డిపార్ట్మెంట్ క్యాప్టెన్ని ఇప్పుడు మంత్రి మరి మంత్రి అంటూ ఎక్కడో ఉండాలి నాకు తెలిసి దేశంలో అంటే మనిషి యొక్క తత్వం ఎప్పుడు తెలుస్తుంది మనిషి కమిట్మెంట్ ఎప్పుడు తెలుస్తుంది తెలుస్తుంది నేను పోయినా నేను ఇవాళ బీజేపీలో ఉన్నాను నేను బీజేపీలో ఉంటే కష్టకాలం వచ్చింది అనుకోండి మనం మీరు చూసినట్లేదు రష్యా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు మన ఫ్లైట్లలో మన మంత్రులు పోయింది మీకు తెలుసు మంత్రులు పోయింది స్వయంగా మంత్రులు పోయి అక్కడ ఉండి ఆపరేట్ చేసిండు యుద్ధాన్ని ఆపి పిల్లలందరూ తీసుకొచ్చిండు ఇంతకంటే ఇక్కడ ఏమిటో చెప్పండి కమిట్మెంట్ అంటే ఇచ్చిన అధికారాన్ని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ప్రజలు ఆదుకునేటువంటి ప్రజలకు విశ్వాసం కలిగించేటువంటి ఫిలాసఫీ కావాలి కానీ ఇంకేం ఫిలాసఫీ కావాలి చెప్పండి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్